అందరికీ శుభోదయం. ఈరోజు హరితాళికా వ్రతం చేసుకునే అందరికీ శుభాకాంక్షలు. అసలు ఈ హరితాళికా వ్రతంని ఎందుకు చేస్తారు, ఈ కథ గురించి ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇది శివుడు పార్వతికి వివరంగా చెప్పాడు. శివపార్వతులకు నిలయమై మనస్సుకు ఆనందాన్ని కలిగించే సుందరమైన కైలాస పర్వత శిఖరాన ఒకప్పుడు జగన్మాత అయిన గౌరీదేవి శంకరుణ్ణి, ఓ మహేశ్వర, రహస్యాల్లోకెల్లా అతి రహస్యమైన విషయమేది అని ప్రశ్నించింది. ఓ నాథ, నా పట్ల ప్రసన్నులైతే సర్వజనులు ఆచరించేది ధర్మాలన్నింటిలోనూ ఆయాసం లేకుండా అధిక ఫలితాన్ని కలిగించే సత్యమైన విషయాన్ని నాకు చెప్పవలసింది అని ప్రార్థిస్తున్నాను అని అంటుంది. ఆది మధ్యాంతాలు లేక జగత్తుకే ప్రభువులైన మీరు నేను చేసిన ఏ తపోదాన వ్రతాదుల చేత నాకు భర్తగా మీరు లభించారో తెలుపవలసింది అనగానే ఈశ్వరుడు పార్వతీదేవికి ఈ విధంగా చెప్పాడు. ఓ ప్రియమైన దేవి, నాకు సంబంధించిన రహస్యాన్నంతా ఉత్తమమైన ఈ వ్రతరూపంగా నీకు చెప్పుతున్నాను, సావధానంగా వినమని ఈశ్వరుడు పార్వతికి ఇలా చెప్పసాగాడు. నక్షత్రాల్లో చంద్రుడు, గ్రహాలలో సూర్యుడు, నాలుగు వర్ణాలలో బ్రాహ్మణుడు, దేవతలలో విష్ణువు, నదులలో గంగానది, పురాణాల్లో భారతం, వేదాలలో సామవేదం, ఇంద్రియాలలో మనస్సు ఎలా శ్రేష్ఠాలో అట్లా శ్రేష్టమైనది ఇది. వేదాలు తెలిపే సమగ్రమైన తత్వ స్వరూపమైనది, ఆగమ శాస్త్రాల చేత చెప్పబడింది, అతి పురాతన కాలం నుండి ఆచరణంలో కనబడుతున్నది అయిన ఈ యొక్క వ్రతాన్ని సావధానంతో విను. దేవి, ఏ వ్రతం యొక్క మహిమ చేత నీకు నా అర్ధాసనం లభించిందో ఆ వ్రతాన్ని సర్వము నువ్వు నా ప్రియురాలివి కావటం వల్ల చెప్పుతున్నాను. భాద్రపద మాసంలో శుక్లపక్షమునందు హస్తా నక్షత్రంతో కూడిన తృతీయ నాడు చేసిన ఈ వ్రతపు అనుష్ఠానం అన్ని పాపాల నుండి విడుదల కలిగిస్తుంది. హిమవత్ పర్వతం నందు జరిగిన వృత్తాంతమును పూర్వము నీచే ఆచరించబడిన గొప్పదైన వ్రత విషయము అంతయు నీకు చెప్పగలను, వినవలసిందిగా అని శివుడు అడగగా, ఓ నాథ మహేశ్వర, వ్రతాల్లో ఉత్తమమైన ఆ వ్రతం ఏ విధంగా నా చేత చేయబడిందో తమ నోట వినగోరుతున్నాను అని పార్వతీదేవి చేసిన ప్రార్థనను విని శివుడు ఇలా చెప్పాడు. గొప్పవాడు, దివ్యపురుషుడు, పర్వతాల్లో ఉత్తముడు అయిన హిమవంతుడు అనేక విధాలైన ప్రదేశ విశేషాల చేత పలు విధాలైన వృక్షాలతో వ్యాప్తమై అక్కడ నివసించే ఎన్నో విధాలైన పక్షులతో మృగాలతో చూడముచ్చట గొలుపుచుండును. ఆ హిమాలయనందు దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు, గుహ్యకులు నివసిస్తూ ఉంటారు. గంధర్వులు గానం చేయటంలో తత్పరత్వాన్ని పొందిన వారు ఎల్లప్పుడూ సంతోషచిత్తులై సంచరిస్తూ ఉంటారు. మణుల చేత, బంగారం చేత, వైఢూర్యాది రత్నాల చేత అలంకరించబడిన శృంగాలు కలిగిన హిమవంతుడు ఎల్లప్పుడూ మంచుతో నిండిన వాడై తన యందు గంగానది ప్రవహించడం వలన పుట్టిన నాదం కలిగిన వాడై ఉంటాడు. తన ఎత్తైన శిఖరాలతో ఆకాశాన్ని అంటుకొని తన స్నేహితుని మందిరాన్ని ఓరుస్తున్నట్లు కనబడుతుంటాడు. ఓ పార్వతి, నీవు బాల్య వయసులో ఉన్నప్పుడే శ్రేష్టమైన తపస్సు ఆచరించావు. పన్నెండు సంవత్సరాల అధోముఖివై తన ధూమాన్ని అంటే పొగను పానం చేసినావు. అరవది నాలుగు సంవత్సరాలు పండిన రాలినే ఆకులనే ఆహారంగా చేసుకున్నావు. మాఘమాసంలో నీళ్ళ మునిగి, వైశాఖ మాసంలో అగ్ని సేవనంతో తపిస్తూ, శ్రావణంలో ఆరు బయట వర్షంలో తడుస్తూ అన్న పానాలు విడిచిపెట్టిన నన్ను నిన్ను చూచి నీ కష్టాన్ని తలుచుకొని నీ తండ్రి ఎంతో దుఃఖాన్ని పొందాడు. ఆ విధంగా తపస్సు చేస్తున్న నీ విషయంలో నీ తండ్రి కన్యవైన నిన్ను ఎవరికిచ్చి వివాహం చేయదగినను అనే చింతతో ఆరాటపడుచున్న సమయమున బ్రహ్మకుమారుడు, ధర్మం తెలిసినవాడు, మునిశ్రేష్ఠుడు అయిన నారదుడు పర్వతరాజు పుత్రికవైన నిన్ను చూడగోరి అక్కడకు వచ్చినాడు. ఆ వచ్చిన నారదమునికి పర్వతుడు పాద్యము, ఆసనము, అర్ఘ్యము ఇచ్చి సత్కరించి సంభాషించినాడు. ఓ మునిసత్తమా, నా మహాభాగ్యం చేత మీ ఉత్తమమైన ఆగమనం నాకు ప్రాప్తించింది. స్వామి, మీరు ఏ ప్రయోజనం కొరకు వచ్చినారో చెప్పుమని హిమవంతుడు ప్రార్థించగా నారద మహాముని చెప్పుచున్నాడు. ఓ పర్వతరాజా, నా మాట వినుము. నేను విష్ణు భగవాన్ పంపగా వచ్చినాను. యోగ్యురాలైన నీ కన్యారత్నాన్ని నీవు యోగ్యుడైన పురుషునికే ఇయ్యదగి ఉంది. బ్రహ్మ, విష్ణు, శివాదులందరిలోనూ వాసుదేవునితో సమానుడైన దేవుడు వేరొకడు లేడు. కావున నీవు నీ కన్యను అతనికి ఇచ్చి వివాహం చేయుట నాకు సమ్మతమైనది. నారదముని యొక్క మాటలు విని హిమవంతుడు ఇలా పలికాడు. ఓ మునివర్య, వాసుదేవుడే స్వయంగా నా కన్యను అర్థించినప్పుడు ఆ కారణంగా మీ ఆగమునందు నాకు ఉండదగిన గౌరవం చేతనైనా నా కుమార్తెను శ్రీ మహావిష్ణువుకే ఇయ్యదగినింది అని హిమవంతుడు తన అభిప్రాయాన్ని తెలుపగానే నారద మహాముని ఆకాశంలో అంతర్హితుడై శంఖ చక్ర గదాహస్తుడును పసుపు పచ్చని పట్టు వస్త్రాన్ని ధరించిన వాడును అయిన శ్రీ విష్ణుమూర్తి దగ్గరకు చేరి భగవంతునికి నమస్కరించి ఆ భగవాన్ని ఉద్దేశించి హిమవంతునితో తనకు జరిగిన సంభాషణాన్ని అంతా వివరించి చెప్పినాడు. ఇక్కడ హిమవంతుడు నారద మహామునికి చెప్పినట్లు తన కుమార్తె వివాహ విషయంలో నిశ్చితమైన మనస్సు కలవాడై పార్వతిని ఇలా అన్నాడు. ఓ పుత్రి, నిన్ను శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం చేస్తాను అని అనగానే పార్వతీదేవి తండ్రి చెప్పినట్లు శ్రీ విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటా నాకు ఇష్టము లేకపోవటం వలన తండ్రితో ఆ విషయాన్ని చెప్పచాలక తన సఖురాలి మందిరానికి వెళ్ళింది. అక్కడ తన సఖురాలి ఎదుట భూమిపై పడి చాలా దుఃఖించింది. ఆ విధంగా పార్వతి దుఃఖిస్తూ ఉండగా చూసిన ఆమె చెలికత్తె పార్వతీదేవి, నీ దుఃఖానికి కారణమేమో నాకు చెప్పుము, సంశయం లేకుండా నీ కోరిక నెరవేరేటట్లు చేస్తా అని చెప్పగా ఓ సఖి, నా మనస్సులోని కోరికను వినుము. మహాదేవుడైన శంకరుణ్ణే నేను భర్తగా చేసుకుంటాను. ఈ విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. నేను ఈ విధంగా అనుకొనగా నా సంకల్పం నా తండ్రి చేత ఇంకొక విధంగా చేయబడింది. అందువలన ఓ ప్రియసఖి, నేను దేహత్యాగం చేస్తాను అని పార్వతి పలికిన మాటలను విన్న చెలికత్తె ఇలా అంది. ఓ దేవి, మనమిద్దరము నీ తండ్రికి తెలియని ఒక అరణ్యానికి పోవలేను అని అందుకు నన్ను ఒప్పించి నీ చెలి నిన్ను ఒక మహారణ్యానికి తీసుకొని పోయింది. నీ తండ్రి అయిన హిమవంతుడు నీవు కనిపించకపోవటం వలన నీ కొరకు ప్రతి ఇల్లు వెతుకుచుండెను. నిన్ను గురించి ఆలోచన చేస్తూ ఇలా అనుకున్నాడు, పుత్రి, నిన్ను తీసుకొని పోయిన వారు ఎవరై ఉందురో కదా, దేవతల, రాక్షసుల, కిన్నరుల? నారద మహామునికి ఇచ్చిన మాటను నేనిప్పుడు విష్ణువుకు నా కుమార్తెను ఎలా ఇవ్వగలను అనుకొనుచు నీ తండ్రి హిమవంతుడు చింతావిషుడై మూర్ఛితుడై నేలపై పడిపోయినాడు. అలా భూమిపై పడి ఉన్న హిమవంతుని దగ్గరకు అన్ని లోకాల వారు హాహాకారాలు చేస్తూ పరుగెత్తుకొని పోయిన వారై ఆ పర్వత శ్రేష్ఠుని ఉద్దేశించి, ఓ పర్వతరాజా, నీవు మూర్ఛపోటకు కారణమేమి అని ప్రశ్నించారు. పర్వతరాజు వాళ్లతో ఇలా అన్నారు, నా దుఃఖానికి గల కారణం వినండి. నా కుమార్తె ఎవరి చేతనో హరింపబడింది. ఆమె కాలసర్పం చేత కాటు వేయబడిందో, సింహం చేత కాని పులి చేత కాని హతురాలైందో తెలియకున్నది. నా కుమార్తె ఎక్కడకు వెళ్ళిందో, ఏ దుష్టుల చేతనైనా అపహరించబడిందో నాకు తెలియటం లేదని పర్వతరాజు దుఃఖంతో తప్పించిన వాడై పెనుగాలికి కదలాడే మహావృక్షం వలె వణికిపోయినాడు. హిమవంతుడు తన కుమారైన నిన్ను కనుగొనే తలంపుతో సింహాలు, పులులు, ఎలుగుబంట్లు, రోహితాలు మొదలైన క్రూర మృగాలకు నివాసాలైన మహారణ్యాల్లో ఒక అడవి నుండి ఇంకో అడవిలోనికి వెతుకుచూ వెతుకుచూ వెళ్తుండెను. ఆ తర్వాత పార్వతి, నీవు నీ చెలికత్తెలతో కూడుకొని భయంకరమైన అరణ్యంలో పోవుచూ పోవుచూ ఉండగా ఒక చోట ఒక రమ్యమైన ఒక నది, ఆ నది ఒడ్డున ఒక గుహయు నీకు కనిపించెను. చెలికత్తెలతోడు కూడుకున్న ఈ ఆ గుహలో ప్రవేశించి భోజనం మానినావు, సుఖాలను వర్జించినావు. అక్కడ నీతో సహితంగా నా స్వరూపమే అయిన లింగాకారాన్ని నా లింగాకారాన్ని ఇసుకతో నిర్మించి ఉచితమైన రీతిగా దాన్ని అక్కడ స్థాపించావు. హస్త నక్షత్రంతో కూడిన భాద్రపద శుద్ధ తృతీయ తిథి యందు పగలంతా నన్ను పూజించి రాత్రి వేళ గీత వాద్యాలతో జాగరణం చేశావు. నీవు అనుష్ఠించి చేసిన ఈ వ్రత ప్రభావం చేత నా ఆసనమే చలించింది. నీ సఖులతో కూడి నీవున్న ప్రదేశానికి నేను వచ్చినాను. నీవు చేసిన తపస్సు చేత ప్రసన్నుని అయిన నేను నిన్ను వరం కోరుకోమని అడిగాను. అప్పుడు నీవు నాతో అలా అన్నావు, ఓ మహేశ్వర, తాము నా పట్ల ప్రసన్నులైనట్లయితే నాకు మీరే భర్త ఆగునట్లు అనుగ్రహింపుడని అనగా నేను అట్లే అని నీ భర్తనగునని పలికి మరలా కైలాసానికి చేరుకున్నాను.
ఓ శుభ పార్వతి, మరునాటి ఉదయాన్నే నీవు నదియందు వ్రతమాచరించి వ్రతమాన్యాన్ని వదిలి నీ సఖులతో కలిసి పారాణం చేసినావు. నీ తండ్రి హిమవంతుడు నిన్ను వెతుకుతూ తన నగరం నుండి నీవు ఉన్న చోటికి వచ్చినాడు. నీ తండ్రి అయిన హిమవంతుడు నీ కొరకై నాలుగు దిశలు వెలియ చూస్తూ అలసిన వాడై భూమిపై పడిపోయినాడు. నదీ తీరాన నిద్రిస్తున్న కన్యలకు నిన్ను నీ చెల్లు ఇద్దరిని ఇంతలో చూచి నీ దగ్గరకు చేరిన వాడై నిన్ను పైకి లేవనెత్తుకొని దగ్గరను తీసుకొని గుండెకు హత్తుకొని విలపించినాడు. సింహాలు, పులులు, ఎలుగుబంట్లు మొదలగు దుష్ట మృగాలు కల ఈ ఆవనంలో ఉన్నట్టు నిన్ను చూసి ఇట్టి చోట ఎలా ఉంటివని ప్రశ్నించినాడు. అది విని నీవు ఇలా అన్నావు, తండ్రి, నన్ను నీవు ఈశ్వరుడికిచ్చి వివాహం చేయటలేదని నాకు తెలిసింది. ఇట్లా నీవు నా మనసులోని కోరికకు వేరు విధంగా చేయటం వలన నేను అరణ్యానికి వచ్చినాను. ఇప్పటికైనను నీవు నన్ను ఈశ్వరునికి ఇచ్చినట్లయితే ఇంటికి వస్తాను, లేకున్నచో నిశ్చితంగా ఇక్కడనే ఉండగలను అని అనగానే నీ తండ్రి అయిన హిమవంతుడు నీ ఇష్టానుసారంగానే చేస్తా అని చెప్పినాడు. అతను నిన్ను తన ఇంటికి తీసుకొని పోయినాడు. తర్వాత నీ తండ్రి చే నాకు నీవు ఇవ్వబడినావు. నీకు నాతో వివాహం జరిగింది. ఆ వ్రత ప్రభావం చేతనే నీకు అఖండమైన సౌభాగ్యం లభించింది. ఇప్పటి వరకు ఈ వ్రతరాజాన్ని గూర్చి విషయం ఎవ్వరికీ తెలుపబడలేదు. ఈ వ్రతరాజానికి హరితాళికా వ్రతం అనే పేరు ఎలా వచ్చిందో వినుము. నీవు నన్ను భర్తగా పొందు నిమిత్తంగా నీ ఆలిజనములచే అంటే చెలికత్తెలచే హరించబడి నీ తండ్రికి గాని మరెవ్వరికీ తెలియకుండా అరణ్యానికి తీసుకువచ్చిన కారణంతో ఈ వ్రతాన్ని నీవు ఆచరించడం వలన ఈ వ్రతం హరితాళికా వ్రతం అయింది. పార్వతీదేవి ఇలా పలికింది, ఓ దేవా, ఈ వ్రతం పేరు తాము అర్థసహితంగా చెప్పినారు ప్రభు. ఈ వ్రత విధానాన్ని కూడా నాకు చెప్పవలసిందని ప్రార్థిస్తున్నాను. ఈ వ్రతం చేయడం వలన కలిగే పుణ్యం, ఆ పుణ్యం వలన కలిగే ఫలం ఏమిటి? ఈ వ్రతం ఎట్టివానిచే చేయబడవలసింది అనగా, దేవి, ఈ వ్రత విధానాన్ని చెప్తాను వినుము. ఇది స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేదై ఉన్నది. సౌభాగ్యాన్ని కోరే ఏ స్త్రీ అయినా ప్రయత్నపూర్వకంగా ఈ వ్రతాన్ని చేయవలెను. గృహమండలాన్ని గృహ మండపాన్ని కదలీ స్తంభాలతో శోభయామానంగా చేసి తోరణములు కట్టి మండపం అమర్చి దాన్ని పలు రంగులతో చిత్రితాలైన పట్టు వస్త్రాలతో కప్పి సుగంధాన్ని వెలువరించే చందనాన్ని పూయవలయును. శంఖము, భేరి, మృదంగము మొదలైన వాద్యాలను బాగుంప ధ్వనింప చేయవలెను. ఆ తరువాత అనేక విధాలైన మంగళకరాలు అయిన గీతములను ఆలపించవలెను. ఇసుకతో చేయబడిన పార్వతితో కూడిన నా లింగాన్ని మండపం నందు స్థాపించవలెను. గంధాల చేత, పుష్పాల చేత, విరివి అయిన ధూపాదుల చేత అనేక విధాలైన నైవేద్యాలచే పూజించవలెను. జాగరణం మేల్కొని ఉండి భక్త భగవత్ సంబంధమైన కీర్తనాదులను చేయవలెను. ఆయా ఋతువుల్లో లభించే అనేక విధాలైన దుంపలు, నారికేలాలు, వక్కలు, నిమ్మ పండ్లు, దానిమ్మ మొదలగు గింజలతో కూడిన పండ్లు, నారింజ పండ్లు, ఇంకా ఇతర విధాలైన ఫలాలు ఎక్కువగా సమర్పించవలెను. ఈ చెప్పబోయే అర్థం కలిగిన మంత్రముల చేత గంధ, పుష్ప, ధూప, దీప నైవేద్యాలు అర్పించవలెను.
ఆ మంత్రముల అర్థము ఇలా ఉండును. శివునకు నమస్కారం. శాంతునకు ఐదు ముఖములు కలిగిన దేవునకు, శూలాన్ని చేతి అందు ధరించిన వానికి, నంది భృంగి మహాకాలుడు ఆ గుణములతో కూడి ఉన్న మహాదేవునికి, శుంభునకు నమస్కారం. శివాదేవికి, శంకరుని అర్ధాంగికి, ప్రకృతి స్వరూపిణి అయిన దేవికి, సృష్టికి కారణమైన శక్తికి, సర్వపత్నికి నమస్కారం. ఓ మాంగళ్య స్వరూప, శివరూప, జగన్మయి శివ కళ్యాణద నీకు నమస్కారం. శివుని రూపమునందే కలిసి ఉండడి ఈ శివాదేవికి ఎల్లవెల్లా నమస్కారం. బ్రహ్మ స్వరూపుడకు భగవంతుని యందు చర్చించు శక్తికి నమస్కారం. జగమును ధరించి ఆధార శక్తికి నమస్కారం. ధర్మం స్వరూపంగా కలిగిన సింహం తన వాహనంగా కలిగిన దేవి, సంసార దుఃఖం వలన కలిగిన భయం నుండి నన్ను రక్షించుము. తల్లి పార్వతీదేవి మహేశ్వరి, ఏ కామనతో ఏ కోరికతో నీవు వ్రత పూజనములు చేసినావో అట్టి కామ్యములను నీకు నెరవేరవలెను. సౌభాగ్య రాజ్య సంపదాలకు అభిష్ట ఫలాలను నాకు సిద్ధింపజేయుము. పార్వతీదేవి ఇట్టి భావం కలిగిన మంత్రాన్ని పఠిస్తూ నాతో కూడిన నిన్ను పూజించి యథావిధానంగా కథాశ్రవణం చేసి బ్రాహ్మణులకు భూరి భోజనం పెట్టవలెను. బ్రాహ్మణులకు యథాశక్తిగా నూతన వస్త్రాలను, బంగారాన్ని, గోవులను ఆ దానంగా ఇవ్వవలెను. ఇతర జనులను కూడా విరివిగా ధనము మొదలని ఇయ్యవలెను. సువాసిని స్త్రీలకు అలంకరించు సొమ్ములను ఇయ్యవలెను. దేవి, భక్తియుక్తమైన మనసుతో భర్తతో సహితంగా వ్రతకథను విని ఈశ్వరునికి ఇష్టమైన ఈ వ్రతాన్ని చేసిన స్త్రీ సర్వ పాపాల నుండి విముక్తురాలగుచున్నది. అట్టి స్త్రీకి ఏడు జన్మల పర్యంతము రాజ్యభోగాలు కలుగుతాయి, సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. ఈ భాద్రపద శుద్ధ తృతీయ దినమున ఏ స్త్రీ ఈనటి ఇట్టి నియమాలు పాటింపక ఇతర దినాల్లో వలె భోజనం మొదలగు కర్మలను చేయునో అట్టి స్త్రీకి ఏడు జన్మల వరకు గొడ్రాలితనము, వైధవ్యము, దారిద్ర్యము, పుత్రశోకం, కర్కశత్వం మొదలగు దుఃఖాలను కలిగించు అనుభవం తప్పక జరగగలవు. ఉపవాసం చేయనటువంటి స్త్రీ ఘోరమైన నరకమునందు దుష్కర్మ వలన కలుగు దుఃఖ ఫలాన్ని అనుభవిస్తుంది. వెండి బంగారముతో, రాగితో లేక వెదురుతో చేయబడిన పాత్రల యందు కాని, మట్టితో చేయబడిన పాత్రనందు కాని అన్నము మొదలగు ఆహార పదార్థాలను, వస్త్రాలను, ఫలములను దక్షిణతో కూడిన దానమైన శ్రేష్టమైన బ్రాహ్మణులకు ఇచ్చిన తర్వాత పారాయణ చేయవలెను. ఈ విధంగా వ్రతాన్ని ఆచరించే స్త్రీ సౌభాగ్యంతో సమానమైన సౌభాగ్యాన్ని, భర్త వలన పొందవలసిన ఆనందాన్ని ఇహలోకం నందు బ్రతికి ఉన్నంతకాలం అనేక భోగాలను అనుభవించి చివరిలో పరలోకం నందు శివ సాయుధ్యంను పొందగలుగుతుంది. తాను స్వయంగా వ్రతం ముగిసిన తర్వాత కాలమున భుజించవలెను అని భోజనం చేయవలెను అని చెప్పింది. వేయి అశ్వమేధ యాగములు, నూరు వాజపేయములను చేయగా ఎట్టి ఫలం కలుగునో అట్టి ఫలము మానవులు ఈ కథాశ్రవణం విన్నంతనే మాత్రమే పొందగలుగుచున్నారు. ఓ పార్వతీదేవి, నీకు నాచే చెప్పబడిన ఈ ఉత్తమ వ్రతమును అనుష్ఠించినంత మాత్రమునే కోటి యజ్ఞములు చేసిన పుణ్యమును కలుగును. ఇది శ్రీ భవిష్యోత్తర పురాణే శివగౌరీ సంవాదే అర్థ వివరణ సహిత హరితాళికా వ్రతకథా సంపూర్ణం.